శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారికి అయితే వడిబియ్యం పోస్తున్నారు మా చెల్లె వాళ్ళు. జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం చెరువుగట్టు ఫ్రెండ్స్. అమ్మవారికి వడిబియ్యం పోసేటప్పుడైనా మనకు బియ్యం పోసేటప్పుడైనా ఐదుగురు ముత్తైదులతోటి ఇలా పసుపు నూనెతో అయితే బియ్యం కల్పిస్తారు ఫ్రెండ్స్. ఎవరికైనా కంపల్సరీ బియ్యం పోసేటప్పుడు ఐదుగురు ముత్తైదులు అయితే బియ్యంలో చేయి పెట్టాలి. ఇలా బియ్యం అయితే మేము అందరం కలిసి కలుపుతున్నాము. బియ్యం కలిపిన తర్వాత అమ్మవారికి చీర, గాజులు, పువ్వులు, కుంకుమ, పసుపు, అగరబత్తీలు, చీర, కుడుక, నిమ్మకాయలు, ఆకు వక్కలు, బ్లౌజ్ పీసు, తమలపాకులు, ఖర్జూర పండ్లు ఇలా అయితే పెడతారు. అమ్మవారికి కంపల్సరీ నిమ్మకాయలు అయితే పెట్టాలి, మర్చిపోకుండా నిమ్మకాయలు అయితే తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. నిమ్మకాయల దండ అయితే అమ్మవారికి అయితే వేస్తారు. అమ్మవారికి అయితే ఇక్కడ హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. మీరు కూడా వెళ్ళినప్పుడు అయితే దర్శించుకోండి, మీరు కూడా హారతి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ అనమాట ఎల్లమ్మ తల్లి. చాలామంది కూడా వస్తారు. ప్రతి అమావాస్య రోజు అయితే చాలా మంది వస్తారు ఫ్రెండ్స్. ప్రతి అమావాస్యకి ఇక్కడైతే నిద్ర చేస్తారు. అమావాస్య రోజు అయితే అసలు ప్లేస్ కూడా ఉండదు పడుకోవడానికి, కూర్చోవడానికి. చాలా చాలా దూరం నుంచి కూడా మంది అయితే వస్తారు. బియ్యం పోయాలనుకున్న వాళ్ళు పూలదండ కూడా తీసుకురావాలి, మర్చిపోకుండా. నిమ్మకాయ దండ అయితే మనం ఇంటి నుండే కుచ్చుకొని తీసుకొస్తే అమ్మవారికి అయితే ఇస్తారు. ఇలా చీర అయితే అమ్మవారికి అయితే కట్టిస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మవారికి చీర కట్టించిన తర్వాత గాజులు సమర్పిస్తారు. ఇక్కడ ఒక బల్ల పెట్టి బల్ల దగ్గర అయితే బియ్యం అయితే పోస్తారు. బియ్యం పోసే వాళ్ళు ఇట్లా దంపతులు అయితే బియ్యం పోయాలి. దంపతులు రాని వాళ్ళు ఒక్కరు బియ్యం పోయొచ్చు. చెల్ల వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు ఇద్దరు బియ్యం అయితే పోస్తున్నారు. చెల్ల వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్ వీళ్ళిద్దరు కూడా బియ్యం పోస్తున్నారు. కపుల్స్ వెళ్ళినప్పుడు ఇలా చేతులు పట్టుకొని అయితే బియ్యం పోయాలి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారికి బియ్యం పోసేటప్పుడు అయితే చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. అమ్మ అయితే మన దగ్గరుండి మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది ప్రతిమ అయితే. మీరు కూడా వెళ్ళినప్పుడు చూడొచ్చు. కపుల్స్ వెళ్ళినప్పుడు అయితే ఇలా చేతులు పట్టుకొని అయితే బియ్యం పోయాలి. నెత్తి మీద కొంగేసుకొని అయితే బియ్యం పోయాలి ఫ్రెండ్స్, బియ్యం పోసే వాళ్ళు ఎవరైనా. ఇప్పుడు మా చెల్లె, మా మరిది ఇద్దరు బియ్యం అయితే పోస్తున్నారు. జెంట్స్ అయితే ఇట్లా టవల్ కానీ కర్చీఫ్ కానీ నెత్తికి కట్టుకొని, మనమైతే శారీ కొంగు కానీ కర్చీఫ్ అయినా కట్టుకోవచ్చు నెత్తికి. మా చెల్లె, మా మరిది అయితే ఇద్దరు బియ్యం పోస్తున్నారు. తర్వాత నేను ఒక్క ఆమెనే వెళ్ళిన, మా హస్బెండ్ రాలే కాబట్టి నేను ఒక్క ఆమెనే అయితే బియ్యం అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. 5 సార్లు అయితే ఇలా బియ్యం అయితే పోయాలి.
నాకైతే బియ్యం పోసినందుకైతే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారి దయ అయితే మా పైన ఉంది. అమ్మ అయితే అందరినీ చల్లగా చూడాలి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ పాప మొక్కే ఫ్రెండ్స్, ఈ పాప మా చెల్లి కూతురు. ఈ పాప మొక్కే ఈరోజు అయితే తీర్చుకుంటున్నారు మా చెల్లె, మా చెల్లి పాప. అమ్మవారిని కూడా మీరు అందరు దర్శించుకోండి. Thanks for watching this video. Thank you friends.